ఎగతాళి చేస్తున్నారు, గలీజ్ పోస్టులు కూడా పెడుతున్నారు ఆ బాబు మీద. సీఎం నుంచి పీఎం దాకా వీళ్ళందరూ ఫోన్లు చేయాలా ఈ pawankalyanకి? హలో అండి, అందరికి నమస్తే. pawankalyan కొడుకు మార్కుశంకర్కి అయితే ప్రజెంట్ అయితే నార్మల్ వార్డుకి అయితే షిఫ్ట్ చేసిరంట. సో ప్రజెంట్ అయితే ఓకే, తగ్గినట్టే, ఆయనకి ఏం ప్రాబ్లం అయితే లేదు అని చెప్పేసి అక్కడ ఉన్న వైద్యులు అయితే చెప్పారంట. అక్కడికి సురేఖ అండ్ చిరంజీవి, pawankalyan వీళ్ళు ముగ్గురు అయితే నిన్న నైటే ఫ్లైట్లో వెళ్ళడం జరిగింది కదా, స్పెషల్ ఫ్లైట్లో. సో అక్కడ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం చూసుకుంటే ఏంటంటే బాబుకి అయితే పర్వాలేదు అని. కొంతమంది బ్యాచ్ మాత్రం ఆ బాబుని టార్గెట్ చేసిరబ్బా. నిజంగా ఎట్లా అంటే అసలు అక్కడేం పని, ఆయన ఇండియాలో ఒక సనాతన స్కూల్లో చదవాలి కదా, ఒక వేదాంత స్కూల్లో చదవాలి కదా, ఈయన కొడుకును మాత్రం ఇంగ్లీష్ మీడియంలో చదివించి ఇక్కడ మాత్రం ఈయన సనాతన ధర్మం గురించి మాట్లాడతాడా అని చెప్పేసి అయితే ఎగతాళి చేస్తున్నారు, గలీజ్ పోస్టులు కూడా పెడుతున్నారు ఆ బాబు మీద. సో ఇక అక్కడేం చేస్తుండు, వా వాళ్ళేం వాళ్ళ వాళ్ళ వైఫ్ అక్కడేం చేస్తుంది అని చెప్పేసి రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఒకటి ఏంటంటే ఆ బాబుకి అంటే ఈ ఇన్సిడెంట్కి, చిన్న ఇన్సిడెంట్కి సీఎం నుంచి పీఎం దాకా వీళ్ళందరూ ఫోన్లు చేయాలా ఈ pawankalyanకి అని చెప్పేసి వటకారంగా, అంటే పడరాని వాళ్ళు ఉంటారు కదా వాళ్ళందరూ ఈ విధంగా మాట్లాడుతున్నారు. సో pawankalyan గురించి తెలియక ఏదేది పడితే అది మాట్లాడుతున్నారు. నిన్న నక్సలైట్ ఏరియా అయినా అసలు ఆ లోయ, అరకు లోయలో ఉన్న కొన్ని విలేజ్ గ్రామాలను ధైర్యంగా అక్కడ ఉండి మరీ కొన్ని ఓపెనింగ్స్ చేసి వచ్చిండు. అదే ఆయన ధైర్యం. ఆయన మంచి చేయాలనుకుంటే ఏడికైనా పోతాడు. సో జనాలు ముఖ్యము అని చెప్పేసి అంత పెద్ద ఇన్సిడెంట్ జరిగినా కూడా తనలో తాను బాధని అనుభవిస్తూ నిన్న సాయంత్రం పోయిండు. ఇంకా వేరే వేరే వాళ్ళు అయితే అప్పటికప్పుడే ఆ మీటింగ్లన్నీ క్యాన్సిల్ చేసుకొని మరి వెళ్ళిపోయేటోళ్ళు. అలాంటిది నిన్న సాయంత్రం పోయిండంటే అర్థం చేసుకోండి, జనాలకి ఏదో మంచి చేయాలని వచ్చిండు. సో ఇంకొకటి ఏంటంటే ఆ పిల్లోడు వేదాంత స్కూల్లో చదవాలా దాంట్లో అనేది చిన్న పిల్లవాడు, ఓకే కాలేజీలో కూడా ఇక్కడ నుంచి అక్కడికి అప్ అండ్ డౌన్ చేయడము, అప్పుడప్పుడు పోయి రావడం ఇలాంటివి చేస్తున్నారు. ప్రజెంట్ వచ్చేసి ఏంటంటే వాళ్ళ బంధువులు ఉన్నారు అక్కడ. ఇప్పుడు అన్నా లెజినోవాకి బంధువులు ఉన్నారు. సో వాళ్ళ దగ్గర ఉన్నాడు ఆ అబ్బాయి, ఆ బాబు. సో వాళ్ళు నియర్ మంచి స్కూల్లో మాత్రం జాయిన్ చేసిర్రు. ఇప్పుడు ఎయిట్ ఇయర్స్ ఆ అబ్బాయికి. సో అనుకోని క్షణంలో అలాంటి ఇన్సిడెంట్ అనేది, ఫైర్ యాక్సిడెంట్ అనేది జరిగింది. దానికి ఇంకా ఇష్టం వచ్చినట్టుగా పోస్టులు పెట్టడం, గలీజ్ పోస్టులు పెట్టడం ఎంతవరకు కరెక్ట్ ఇది? అన్నా లెజినోవా ఆల్రెడీ pawankalyan గారితో ఉంది, ఆమె బిజినెస్ కూడా రన్ చేస్తుంటుంది, అప్పుడప్పుడు వెళ్ళేసి వస్తుంటుంది. ఆ బాబు మాత్రం వాళ్ళ బంధువుల దగ్గర ఉంటున్నాడు. అన్నా లెజినోవా మదర్ వాళ్ళు వాళ్ళతో పాటు ఆ బాబు ఉంటాడు. దానికి ఇంత న్యూసెన్స్ చేయాల్సిన అవసరం ఏముంది? ఒక్కసారిగా ఇంకా ఏదో అయినట్టు అంటే మోడీ గారు ఫోన్ చేసిరని ఇలా కోపం. మోడీ గారు pawankalyanకి ఫోన్ చేసి బాబు గురించి అడిగినారు, నీకు ఏ విధంగా సహాయం కావాలన్నా కానీ ఫోన్ కొట్టు, ఇమీడియట్గా మనం చేద్దామని చెప్పేసి ఆయన చెప్పారు. సో అది తట్టుకోలేకపోతున్నారు అన్నట్టు. సో ఇంకోటి ఏంటంటే ఈయన డిప్యూటీ సీఎంగా ఉన్నాడు కాబట్టి ఆయన ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా కూడా అందరూ ఫోన్లు చేస్తారు, మాట్లాడతారు, కామన్ అది. ఒక ఒక నార్మల్ పర్సన్ అయితే ఎవరు చేయరు కదా. సో ఆయన డిప్యూటీ హోదాలో ఉన్నాడు కాబట్టి ఒక రెస్పాన్సిబిలిటీగా నరేంద్ర మోడీ గారే కానీ, చంద్రబాబు నాయుడు గారే కానీ, అండ్ ఇక్కడున్న రేవంత్ రెడ్డి కానీ వీళ్ళందరూ చేస్తారు, చేసి అడుగుతారు, వాకప్ చేస్తారు, ఎలా ఉంది బాబుకు, అంతా బాగానేనా, ఓకేనా అని అడుగుతారు. దానికి ఈర్ష్యతోటి పోస్టులు పెట్టడం, ఆ అబ్బాయి గురించి మాట్లాడడం, ఇలాంటివి కరెక్ట్ కాదు, ఇది కొంచెం తగ్గించుకోండి. ఇది అంటే బీ బీపీ రేజ్ అయిపోయి రేజ్ అయిపోయి ఆయన పోతారు ఇంకా తొందరలో మీరు. సో ఇది ఆ ఇన్సిడెంట్ అవన్నీ కొన్ని కామెంట్లు అవన్నీ చూసిన తర్వాత నేను చేయాల్సి చేయ వీడియో చేద్దామని చెప్పినా లేట్ అయిపోయింది, వీడియో అయితే చేసిన ఇప్పుడు. సో ఓవరాల్ చూసుకుంటే ఏంటంటే అబ్బాయి అయితే బాగున్నాడు, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఈ రే ఈ రోజు ఉంటే రేపు చిరంజీవి గారు, pawankalyan అండ్ హనాల్ లెజ్నోవా వీళ్ళందరూ అయితే సింగపూర్ నుంచి మళ్ళీ హైదరాబాద్కి రావడం అయితే జరుగుతుంది. సో మీరేమనుకుంటారో కూడా కామెంట్ చేయండి. జై హింద్.